Hello guys, welcome back. And ఇవాళ డే 2 చూసుకున్నట్టయితే మన శివాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో నేను కూడా ఇంతవరకు అయితే చూడలేదు గుడి. సో మీకైతే డైరెక్ట్గా మీకు కూడా చూపెడతా. సో ఫస్ట్ కాడ నుంచి మనం వీడియో తీయడం జరుగుతుంది. సో నేను ప్రస్తుతానికి అయితే ఇంట్లో ఉన్నా, వెళ్ళిపోతా చిన్న నేను కూడా. ఇలాంటి పండుగ మీరు ఎప్పుడు చూస్తున్నారు. సో అందుకే నేనైతే ప్రతి డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఇందులో. సో లేట్ చేయకుండా డైరెక్ట్ మనం మన పండుగకి అయితే వెళ్ళిపోదాం. సో ఎలాంటి సంబరాలు ఎలా ఉన్నాయి ఇంకా దాన్ని మనమైతే వీడియో రూపంలో ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. చలో.
శివతాండవ ప్రేమ గానం కాలమే నీ హస్త వీచనం, నిన్నే ధ్యానించు హృదయం.
ఓం నమః శివాయ శివాయ. కన్నితో ఆడే ఆది పరశివ, శూన్యాన్ని దాటే శంభో నీవా, తరతమ పదములు లేని తత్వమా, సకల లోకముల రక్షక నీవా. నీలకంఠాన్ని దయరొదసిని నింపును, భస్మ ధరిస్తూ భవ భీతిని తొలగించును. కాలచక్రం నీ తాళపత్రమే నాట్యం.
సో నేనైతే గుళ్ళోకి అయితే వచ్చేసా. అండ్ గుడి చూడంగానే నాకైతే చాలా కలర్ఫుల్గా పడింది. ఎందుకంటే నేను ఇంతవరకు అయితే గుడి కూడా రాలేదు, ఈ మా ఊళ్ళోనే పెట్టుకొని. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకోటి చూసుకున్నట్టయితే మనకి కలర్ఫుల్గా అయితే చాలా డిజైన్ చేశారు. ఇంకా అయితే పని అయితేనే ఉంది. సో చాలా వరకు అయితే పెయింటింగ్స్ చేస్తున్నారు. ఇంకా దేవుళ్ళని నిలబెట్టలే కాబట్టి నిలబెట్టేటప్పుడు నేను మళ్ళీ వీడియోస్ తీస్తా. అంటే ఒక అన్నకైతే చెప్పమని చెప్పిన, ఒక అన్న ఒకవేళ పూజలు ఏమైనా అయితే చెప్పు, నేను వచ్చి వీడియో తీసుకుంటా అని. సో వాళ్ళు ఏమన్నారంటే ఓకే అన్నారు.
వేస్తూ సృష్టినే మోసుకునే మోసుకునే. గంగా జలాలే నీ మణిమకుటం, చంద్రుడే నీ లలాట తిలకం, భక్తుల హృదయమే గర్భగుహ, ఆవిర్భవించు హర హర శంభో.
అగ్నితో ఆడే ఆది పరశివా.
గుళ్ళకి వస్తే ఒకటే ఒకటి బాగా నచ్చుద్ది, ఎందుకంటే ఒక ఈ అన్ని టెన్షన్లు పక్కన పెట్టి ఒక గంట సేపు గుళ్ళో కూర్చుంటే అది వచ్చే ప్రశాంతతనే వేరనమాట. సో నాకైతే ఆ ఫీల్ అయితే నాకైతే కలిగింది అలా. సో మీరు కూడా మీ దగ్గరలో ఏమన్నా చుట్టుపక్కల ఉంటే మీరు కూడా వెళ్ళండి గుళ్ళోకి, టెన్షన్స్ అన్ని కొంచెం పక్కన పెట్టి. సో కొంచెం మనశ్శాంతి అన్న దొరుకుతుంది.
శూన్యాన్ని దాటే శంభో నీవా, తరతమ పదములు లేని తత్వమా, సకల లోకముల రక్షక నీవా. నీలకంఠాన్ని దయరొదసిని నింపును, భస్మం ధరిస్తూ భవభీతిని తొలగించును. కాలచక్రం నీ తాళపత్రమే, నాట్యం వేస్తూ సృష్టినే మోసుకునే మోసుకునే. గంగా జలాలని మణిమకుటం, చంద్రుడే నీలలాట తిలకం, భక్తుల హృదయమే గర్భగుహ, ఆవిర్భవించు హర హర.
పెట్టేసి ఊరేగించినాక ప్రతిష్ఠిస్తారా?
విగ్రహాలు ఎట్లా అంటే ఇవి ఉన్నాయి విగ్రహాలు. ఇది జలాభిషేకం. రేపు ఊరేగింపు జలాభిషేకంగా విగ్రహాలు ఉంటాయి అన్నమాట. రేపు జలాభిషేకం, ఈ జలాభిషేకం చేసినాక రేపు ఉదయం 8 పోయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ తీస్తాం అనమాట. తీసి మళ్ళీ ట్రాక్టర్లో తీసుకొని మళ్ళీ విగ్రహాలను ఊర్లో ఊరేగిస్తాం. ఊరేగించి అంటే మళ్ళీ ఇప్పుడు వీలు ఊరిలో కూడుకున్నా కానీ మళ్ళీ ఉదయం అయితే మహిళలు అయితే మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ ట్రాక్టర్ తోటి దోసం ఎట్లా చేసినామో మళ్ళీ అట్లనే ఉంటుంది ట్రాక్టర్ ఊరేగింపు. మళ్ళీ నీళ్ళు పోయొచ్చు. అప్పుడు రోడ్డు మట్టి రోడ్డు
అయితే రేపు ఎల్లుండిగా పెట్టేది, ప్రతిష్ఠించేది ఎల్లుండి.
ఎల్లుండి సోమవారం నాడు 11:55 లేదా 11 గంటల వరకు ప్రతిష్టాపన చేయాలి. అది అయిపోయినాక పూర్ణవతి అంతా అయిపోయినాక మనం ఇంటికాడ పోయి బియ్యాలు పోసుకోవాలి. ఆ బియ్యాలను పోసుకున్న తర్వాత ఇక వీలుంటే ఆ రోజు వచ్చిన చుట్టాలు దావ చేయాలి, లేకపోతే మంగళవారం.
కాలమే నీ హస్త వీచనం, నిన్నే ధ్యానించు హృదయం. ఓం నమ శివాయ శివాయ.
శివుని మహిమాన్విత రూపం.
అగ్నితోడే ఆది పరశివా, శూన్యాన్ని దాటే శంభో నీవా.
తరతమ పదములు లేని తత్వమా, సకల లోకముల రక్షక నీవా. నీలకంఠాని దయరోదసిని నింపుడు, భస్మం ధరిస్తూ భవభీతిని తొలగించును. కాలచక్రం నీ తాళ పత్రమే, నాట్యం వేస్తూ సృష్టినే మోసుకునే. నీలకంఠ దయరోదసిని నింపును, భస్మం ధరిస్తూ భవభీతిని తొలగించును.